Hi hi hello. అయితే డైలీ మార్నింగ్ టిఫిన్ చేసేటప్పుడు భలే ఉంది కదా, మూడు కోతులు కూర్చున్నట్టే ఉంది నాకైతే.
నువ్వే పెట్టే.
అవునే, ఎవరంటారు రానే?
ఎవరు ఎవరు పెట్టిండ్రు నీ మీద చేయి?
నాన్న పేరేంటి? అమ్మ పేరు? నీ పేరు?
నువ్వేం తింటున్నావు ఇప్పుడు? అటుకులు ఇష్టమా, ఇడ్లీ ఇష్టమా నీకు? ఇడ్లీ ఇష్టమా, దోశ ఇష్టమా?
ఇష్టం.
ఇడ్లీ ఇష్టం అంటే దానికి. ఎవరు బిడ్డ, ఇడ్లీయా? Always idli. We are idli fellows. Darshi, we are idli ఫెలోసా, dosa ఫెలోసా? Idli fellows. Bye Darshu, bye. వెళ్ళిపోతున్నా నాన్న. మీ నాన్న ఏం చేస్తాడు? బాయ్ రా డార్లింగ్, బాయ్ చెప్పు. Bye, love you. Kiss me. ఇటు ఇంకా ఇక్కడ మరి ఆ బాబు నాన్న బంద్ అయింది. కిస్సే ఓన్లీ బాయ్.
ఇంకా వాళ్ళ నాన్నకి బాయ్ చెప్పేసి వచ్చేస్తుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే మరి బాయ్ బాయ్.